హరీష్ రావు, KTR వంతు ముగిసింది. ఇక మిగిలింది మాజీ ముఖ్యమంత్రి KCR. ఫోన్ ట్యాపింగ్ కేసులో నెక్స్ట్ టార్గెట్ ఎవరు అనే విషయంపై రాజకీయ వర్గాల్లో జరుగుతున్న చర్చ ఇది. ఈ కేసులో నేరుగా బీఆర్ఎస్ కింగ్ పింగ్స్ ను టార్గెట్ చేస్తోంది సిట్. ఇప్పటికే కీలక నేతలు హరీష్ రావు, KTR ను ఈ కేసులో విచారించింది. దీంతో సిట్ నెక్స్ట్ టార్గెట్ కేసీఆరేనా అనే వాదన తెర మీదకొచ్చింది. వ్యక్తుల ప్రాథమిక హక్కులకు భంగం కలిగించే ఫోన్ ట్యాపింగ్ లాంటి కేసులో నేరుగా బీఆర్ఎస్ పెద్దలను విచారణకు పిలవడం ఇప్పుడు గులాబీ దళంలో గుబులు రేపుతోంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సిట్ దూకుడుగా ముందుకు వెళ్తోంది. ఇప్పటికే బీఆర్ఎస్ కీలక నేతలు, మాజీ మంత్రులైన హరీష్ రావు, KTR ను సిట్ విచారించింది. గంటల పాటు జరిగిన వీళ్ల విచారణలో సిట్ ఎలాంటి సమాచారం సేకరించింది అనేది పక్కన పెడితే ఇద్దరు కింగ్ పింగ్స్ లాంటి నేతలను విచారణకు పిలవడంతో ఇప్పుడు సిట్ తరువాతి టార్గెట్ ఎవరు అనేది సస్పెన్స్ గా మారింది. ఈ కేసులో తరువాత నోటీసులు రాబోయేది మాజీ ముఖ్యమంత్రి KCR కే అనే వాదన బలంగా వినిపిస్తోంది. దీంతో ఈ వ్యవహారం ఇప్పుడు మరోసారి తెలంగాణ పాలిటిక్స్ ను షేక్ చేస్తోంది. మొదట్లో కేవలం పోలీస్ అధికారుల వరకు మాత్రమే పరిమితమైన సిట్ విచారణ ఇప్పుడు రాజకీయ నేతల వైపు అడుగులు వేయడంతో పరిణామాలు వేగంగా మారిపోతున్నాయి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఇప్పుడు నిర్ణయాత్మక దశకు చేరుకోవడంతో బీఆర్ఎస్ లో గుబులు మొదలైంది. గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్ష నేతలు, వ్యాపారవేత్తలు సొంత పార్టీ నేతల ఫోన్లను అక్రమంగా ట్యాప్ చేశారన్న ఆరోపణలపై సిట్ లోతుగా విచారణ జరుపుతోంది. ఈ కేసులో ఇప్పటికే పలువురు అధికారులు జైల్లో ఉండగా రాజకీయ నాయకుల ప్రమేయంపై సిట్ దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో ఈ కేసులో మాజీ సీఎం KCR కు నోటీసులు అందబోతున్నాయన్న ప్రచారం ఊపందుకుంది. ఫోన్ ట్యాపింగ్ లాంటి అత్యంత సున్నితమైన వ్యవహారం అప్పటి సీఎంకు తెలియకుండా జరిగే అవకాశం లేదని ప్రస్తుత ప్రభుత్వం వాదన. సమాచారం సేకరించేది అధికారులే అయినా చివరికి విషయం చేరాల్సింది సీఎం దగ్గరికే. కాబట్టి సీఎంకు తెలియకుండా ఈ వ్యవహారం జరిగే ఛాన్సే లేదంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే అరెస్టైన పోలీసు అధికారులు ఇచ్చిన వాంగ్మూలాల్లోనూ పై స్థాయి ఆదేశాల మేరకే అని ప్రస్తావించినట్లు తెలిసింది. ఆ పై స్థాయి ఎవరు అనేది నిరూపించే పనిలో సిట్ ఉంది. ఇప్పటికే కాళేశ్వరం ప్రాజెక్టు వైఫల్యాలపై జస్టిస్ చంద్రఘోష్ కమిషన్ ముందు KCR హాజరయ్యారు. ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులోనూ ఆయనను విచారణకు పిలిచే అవకాశాలు లేకపోలేదు అని తెలుస్తోంది. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావు, KTR ను సిట్ విచారించడంతో బీఆర్ఎస్ పార్టీలో కలకలం రేపింది. అగ్రనేతల స్థాయిలో విచారణలు మొదలవుతున్నాయన్న సంకేతాలతో పార్టీ శ్రేణుల్లో ఆందోళన స్పష్టంగా కనిపిస్తోంది. ఇప్పటి వరకు అధికార యంత్రాంగానికి పరిమితమైన వ్యవహారం ఇప్పుడు రాజకీయ నేతల దాకా చేరడంతో పార్టీలో అంతర్గతంగా టెన్షన్ వాతావరణం నెలకొంది. మరోవైపు ఒకదాని తర్వాత ఒకటి చోటు చేసుకుంటున్న పరిణామాలు బీఆర్ఎస్ ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి.
ఎప్పుడు ఎవరికి నోటీసులు వస్తాయో, విచారణ ఏ దిశగా సాగుతుందో అన్న అనిశ్చితి పార్టీ నేతలు, క్యాడర్లో కంగారును పెంచుతోంది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ సున్నితమైన అంశం కావడంతో ఈ కేసు రాజకీయంగా మరింత ప్రభావం చూపుతుంది అన్న అంచనాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే టైంలో కవిత ఎపిసోడ్ బీఆర్ఎస్ కు మరో తలనొప్పిగా మారింది. గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న నేతలకు వరుసగా నోటీసులు వస్తున్నాయి కాబట్టి ఈ కేసులో కవితకు కూడా నోటీసులు వచ్చే అవకాశం కనిపిస్తోంది. కానీ కవిత చాలా కాలంగా బీఆర్ఎస్ కు వ్యతిరేకంగానే పనిచేస్తున్నారు. తాను కేసీఆర్ కు రాసిన లెటర్ ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పటి నుంచి బీఆర్ఎస్ మీద పోరాటం మొదలుపెట్టారు కవిత. మాజీ ఎంపీ సంతోష్ రావు, మాజీ మంత్రులు హరీష్ రావు, కేటీఆర్ ను టార్గెట్ చేస్తూ తీవ్ర విమర్శలు చేశారు. అలాంటి నేపథ్యంలో ఇప్పుడు కవిత వ్యవహారం కూడా బీఆర్ఎస్ పార్టీకి ఒక తలనొప్పిగా మారింది. అయితే ఈ కేసులో కవితకు నోటీసులు ఇస్తారా లేదా అనేది మాత్రం సస్పెన్స్ గానే ఉంది. ఒకవేళ నోటీసులు ఇస్తే మాత్రం ఇంకా బీఆర్ఎస్ కు నిద్రలేని రాత్రులు రావడం గ్యారంటీ అంటున్నారు విశ్లేషకులు.